నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచారం పట్ల ఎలా ఉందో మనము ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్లేషణ చేద్దామండి. కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. కుంభరాశి వాళ్ళకి లగ్నాధిపతి శని లగ్నంలోనే సంచారం జరగడము, మొన్నటి వరకు కూడా వక్రిలో ఉండి ఇప్పుడు రీసెంట్గా డైరెక్ట్ అయ్యారు. ద్వితీయంలో రాహు సంచారము, అష్టమంలో కేతు సంచారము, చతుర్థంలో గురుడు వక్రిగతిలో సంచారము, షష్టంలో కుజుడు వక్రిగతిలో సంచారము, దశమంలో రవి బుధులు సంచారము, బుధుడు అక్కడ వక్రిలో ఉంటారు. లాభంలో శుక్ర సంచారము డిసెంబర్ 2వ తారీఖు వరకు, తర్వాత వ్యయంలోకి శుక్రుడు సంచారం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి గ్రహ గోచారం చూసుకుంటే గనక కుంభరాశి వాళ్ళు ఆల్రెడీ ఏల్నాటి శని ప్రభావంలో ఉన్నారు. అది జన్మ శని కిందికి లెక్కకొస్తుంది. సో ఇలాంటి పరిస్థితి చూస్తే కనుక వీళ్ళకి కొద్దిగా మానసిక ఒత్తిడి అనేది కంటిన్యూ అవుతూ ఉంది ఈ నెల కూడా. ఎక్కడి నుంచి కూడా మీకు మానసికంగా కొద్దిగా రిలీఫ్ అనేది కనిపించట్లేదు. ద్వితీయ కుటుంబ స్థానంలో రాహు సంచారము ఆర్థికంగా కూడా మిమ్మల్ని కొద్దిగా కుదిపేసే పరిస్థితి గోచరిస్తుంది. అంటే ఇంటి వాతావరణానికి సంబంధించి లేకపోతే ఫైనాన్షియల్ మ్యాటర్స్ అంటే మీకు వచ్చే ఇన్కమ్కి సంబంధించి ఒక అయోమయమైన పరిస్థితి అయితే గోచరిస్తుంది. అంటే నేను ఎక్కడి నుంచి డబ్బు తీసుకొస్తున్నాను, ఎక్కడ ఖర్చు అవుతుంది అనే ఒక ఆలోచన లేకుండా కూడా కొద్దిగా డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే శుక్రుడు వ్యయంలోకి ట్రాన్సిట్ జరుగుతుందో డిసెంబర్ 2వ తారీఖున, ఇక్కడ ఏమవుతుందంటే డబ్బు వస్తున్నా కూడా అది అనవసరంగా అధికంగా ఖర్చు అయిపోవడం అనేది కంటిన్యూ అవుతుంది నెలంతా కూడా. షష్ఠ స్థానంలో కుజుడి యొక్క వక్రిగతిలో సంచారం, అందులో నీచలో ఉండేసరికి ఏంటంటే మీకు డైజెషన్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము, లేకపోతే త్రోట్ ఇన్ఫెక్షన్స్ రావడము, స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే పరిస్థితి కూడా కొద్దిపాటిగా గోచరిస్తుంది. కాబట్టి ఈ డబ్బు ఎక్కువ ఎక్కడ ఖర్చు అవుతుందంటే హాస్పిటల్స్కి ఎక్కువ ఖర్చు పెట్టే డబ్బులు కనిపిస్తూ ఉందన్నమాట మీకు. దశమంలో రవి బుధ సంచారము జరుగుతుంది. బుధుడు అక్కడ వక్రిగతిలో ఉన్నారు కాబట్టి ఆఫీస్కి సంబంధించి కొద్దిగా ప్రెషర్ ఎక్కువ అయ్యే పరిస్థితి గోచరిస్తుంది. ఎప్పటి వరకు అంటే డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా మీకు మీ మేనేజర్స్ తోటి ఏదో ఒక రకమైన ఈగో క్లాషెస్ రావడము. ఎందుకంటే శని దశమ స్థానాన్ని రవి స్థానాన్ని చూస్తారు కాబట్టి రవి పైన దృష్టి పడుతుంది కాబట్టి ఈ మేనేజర్స్ తోటి మాట్లాడేటప్పుడు కొద్దిపాటిగా మీరు కేర్ఫుల్గా మాట్లాడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందువల్ల అంటే ఇక్కడ వాళ్ళు ఒక మాట చెప్తారు, మీరు దానికి అనుకూలంగా లేకపోయేసరికి అది మిమ్మల్ని ఒక లైమ్ లైట్లోకి తీసుకొచ్చి మిమ్మల్ని స్పాట్లో పెడతారనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మీరు ఒక అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడము మొదలవుతుంది. ఇది ఏ కెరియర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైనా ఇది వర్తిస్తుంది. ఎప్పటి వరకు అంటే డిసెంబర్ 15వ తారీఖు వరకు. తర్వాత ఎప్పుడైతే రవి లాభంలోకి మారుతారో అప్పుడు కొద్దిగా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే ధనస్సులోకి రవి మారుతారో అప్పుడు, ఎందుకంటే మీ సప్తమాధిపతి రవి లాభంలోకి వెళ్ళేసరికి మీకు సడన్గా మళ్ళీ రికగ్నిషన్ రావడము, ఈ డిసెంబర్ 15వ తారీఖు వరకు మీరు ఇదివరకు చెప్పిందే కరెక్ట్ అని చెప్పి మిమ్మల్ని పొగడము, ఇలాంటివన్నీ కూడా మీకు తర్వాత డిసెంబర్ 15th తర్వాత కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. పార్ట్నర్షిప్స్లో ఎవరైతే బిజినెస్ చేస్తూ ఉంటే కనుక కొద్దిగా ఈగో క్లాషెస్ వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఆ ఈగో క్లాషెస్ ఎక్కడ వస్తుందంటే మీరు మాట్లాడే మాట తీరు వల్ల ఈగో క్లాషెస్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే బుధుడు వక్రిలో ఉన్నారు కాబట్టి, అక్కడ సప్తమాధిపతి రవితో కలిసి ఉన్నారు కాబట్టి దశమ స్థానంలో, దానివల్ల కొద్దిగా కమ్యూనికేషన్లో ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. సడన్గా మీరు ఇదివరకు ఎక్కడైనా సరే భూములు కొనుక్కుని గృహాలు కొనుక్కుని ఉంటే గనక దానికి సడన్గా మీకు లిటిగేషన్స్ వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తుంది. లేకపోతే ఇంట్లో వాటర్ లీకేజెస్ అవ్వడము, దానివల్ల మీరు ఆర్థికంగా కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టడము, ఆ భూములు కొనుక్కున్న తర్వాత ఇప్పుడు ఏదన్నా డబుల్ రిజిస్ట్రేషన్స్ జరిగినాయి అని చెప్పి అవి బయటికి పడడము, లేకపోతే ఆ పర్టిక్యులర్ ఏరియాలో ఇలాంటి హౌసెస్ కట్టద్దు, లేకపోతే అంటే కమర్షియల్ ప్లాట్స్కి మాత్రమే ఇక్కడ ఆపర్చునిటీస్ ఉంటాయి, రెసిడెన్షియల్కి లేదు అని చెప్పేసేసి ఇలాంటి సడన్గా కొత్త కొత్త ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితి కూడా మనకి కుజుడు షష్ఠ స్థానంలో వక్రిగతిలో ఉండడం వల్ల కలిగే ఇబ్బందులు అన్నమాట ఇవన్నీ కూడా. దానివల్ల మీకు కొద్దిగా మానసికమైన ఒత్తిడి ఎక్కువ పెరిగిపోతూ ఉంటుందన్నమాట. అంటే మీరు ప్లానింగ్ చేసుకున్నది ఒకటి, ఇక్కడ జరిగేది ఇంకొకటి అన్నట్టు మీకు ఇబ్బందికరమైన పరిస్థితి కనిపిస్తుంది. మీరు అమ్మాలనుకున్నా కూడా సడన్గా మీకు మంచి పార్టీ రాకపోవడము, అనుకున్న రేటు రాకపోవడము ఇది కనిపిస్తుంది. ఎందువల్ల అంటే ద్వితీయంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి దానివల్ల మీకు ఆర్థికంగా కొద్దిగా హోల్డ్ చేసే పరిస్థితి, అంటే టైట్ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అష్టమంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి కొద్దిపాటిగా మీకు ఇక్కడ అత్తవారింటితోటి కూడా కొద్దిగా సమస్యలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఉండవు, కానీ బయట వాళ్ళ వల్ల మీ ఇద్దరికి ఇబ్బందులు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ఒక థర్డ్ పర్సన్ వల్ల మీకు ఇబ్బందులు వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని కనుక ఈ నెల సాఫీగా సాగాలని చెప్పేసేసి మీరు ప్లానింగ్ చేసుకోవాలి. అష్టమంలో కేతు కొద్దిపాటిగా మీకు రీసెర్చ్ వైపు కూడా మక్కువ చూపించే పరిస్థితి కనిపిస్తుంది. అంటే వర్క్ రిలేటెడ్గా లేకపోతే బిజినెస్ రిలేటెడ్గా మీరు అటువైపు ఆ రీసెర్చ్ కోసం కొంచెం టైం కేటాయిస్తే కనుక మిగతా ఇబ్బందులు లేకుండా ఉండే పరిస్థితి గోచరిస్తుంది. ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ ఉండాలి అని అనుకుంటే కనుక మీరు దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయానికి వెళ్ళి శనికి 19 ప్రదక్షిణాలు తిరిగి నువ్వుల నూనెతోటి దీపం పెట్టిన తర్వాత వీలైనన్ని మట్టుకు ప్రతి శనివారం అయినా సరే మీకు కుదిరితే కనుక శనికి తైలాభిషేకం చేసుకోండి. ద్వితీయంలో రాహు సంచారం కూడా జరుగుతుంది కాబట్టి దుర్గా అష్టోత్తరం చదువుకోవడము, దుర్గా సప్తశతి పారాయణం చేసుకోవడము, లేకపోతే హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల కూడా మీకు చాలా మట్టుకు బెటర్ రిజల్ట్స్ ఉంటాయి ఈ నెలంతా కూడా. డిసెంబర్ గ్రహ గోచారము మనం కనుక చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల వాళ్ళకందరికీ కూడా ఒక కామన్ రెమెడీ నేను చెప్తానండి. ఎందువల్ల అంటే ఇప్పుడు ప్రజెంట్ మన గోచారం చూసుకుంటే కుజుడు వక్రీగతిలో ఉన్నారు, బుధుడు వక్రీలో ఉన్నారు, గురుడు కూడా వక్రీలో ఉన్నారు. కాబట్టి ఈ మూడు గ్రహాలు వక్రీలో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదైనా ప్లానింగ్ చేసినప్పుడు రెగ్యులర్గా మనం ఎప్పుడైతే ఒక స్ట్రెయిట్ ప్రాసెస్లో ప్లానింగ్ చేసుకుంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా ఆలోచించే పరిస్థితులు మనకి వక్రీ గ్రహాలు మనకి ఇండికేషన్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ నెలంతా కూడా మీది మేషరాశి మీనరాశి అనేది లెక్క లేకుండా ద్వాదశ రాశులు అందరూ కూడా ఈ డిసెంబర్ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంత చేసుకుంటే మీకు అంత బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అందులో మనకి డిసెంబర్ 6వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి కూడా జరుగుతుంది కాబట్టి మీరు మీరు ఉండే ప్రాంతాలని బట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తే కనుక ఆ రోజు ఖచ్చితంగా ఆ ఆలయానికి సందర్శించండి. కొన్ని టెంపుల్స్లో ఏంటంటే కళ్యాణాలు చేయిస్తుంటారు, కొన్ని పీఠాలలో కూడా కళ్యాణాలు చేయిస్తుంటారు. అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని దానికి డొనేషన్స్ కట్టండి. ఆ డొనేషన్స్ కట్టినా పర్లేదు, లేకపోయినా మీరు టెంపుల్లో డొనేషన్స్ చేసినా కూడా పర్లేదు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మాత్రం ఖచ్చితంగా టెంపుల్ విజిట్ చేయండి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిదేవత అవుతారు కాబట్టి ఎవరికైనా సరే ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కొంతమందికి ఏంటంటే భూములు కొనుక్కున్నా సరే అది ఎంజాయ్ చేసే పరిస్థితులు కూడా కొంతమందికి ఉండవు. అండ్ భార్యాభర్తల మధ్యలో కొంతమందికి సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. పిల్లలు పుట్టలేని వాళ్ళు కొంతమంది దంపతులు చాలా ఎదురు చూస్తూ ఉంటారు కదా. వీళ్ళందరికీ కూడా నేను క్లుప్తంగా చెప్పే రెమెడీ ఏంటంటే ఈ నెలలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మాత్రం అసలు మిస్ అవ్వద్దు. దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మాత్రం సందర్శన చేసుకోండి. అండ్ కుంభరాశి, మీనరాశి అండ్ మకర రాశి, కర్కాటక రాశి అండ్ వృశ్చిక రాశి, ఈ 5 రాశుల వాళ్ళు కూడా క్రమం తప్పకుండా ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంకి వెళ్ళి 19 ప్రదక్షిణాలు చేసుకొని తైలాభిషేకం కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు ఈ డిసెంబర్ అంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటాను. నమస్తే.